జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం. రాష్ట్ర అధ్యక్షులు సి రామచంద్రరావు గారు తను రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ఉన్నటువంటి బూత్ అధ్యక్షులతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి కర్ణ కరీంనగర్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త బూత్ స్థాయిలో నుంచి రావాలి అని వారి యొక్క ఆదేశాల మేరకు నేడు తంగళ్లపల్లి మండలంలో నుండి ఇక్కడ ఉన్నటువంటి బూత్ అధ్యక్షుల కార్యకర్తలు అందరితో కలిసి నేడు సమావేశానికి వెళ్ళడం జరుగుతున్నది. రేపు రానున్న రోజుల్లో ఏదైతే ఎలక్షన్స్, స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయో దానికోసం అని చెప్పేసి బీజేపీ సంసిద్ధమవుతుంది. రానున్న రోజుల్లో జరగబోయేటువంటి ఎలక్షన్లో ప్రతి ఒక్క స్థానంలో బీజేపీ కైవసం చేసుకుందని చెప్పేసి ఒక ధీమా వ్యక్తం చేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి కూడా దిశానిర్దేశం ఈరోజు రామచంద్రరావు గారు చేయడం జరుగుతున్నది. రానున్న రోజుల్లో ఈ మండలంలో నుంచి ఎంపీపీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచ్లుగా కూడా బీజేపీ అన్ని సీట్లు కైవసం చేసుకుంటుందని చెప్పేసి మేము ముందస్తుగా ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.
జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు కరీంనగర్ పార్లమెంటు మొట్టమొదటిసారిగా రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నికైనాక రామచంద్రరావు గారు ఈరోజు రావడం జరుగుతుంది. పార్టీ బూత్ స్థాయి కార్యకర్తల నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కలుపుకొని పార్టీ దిశానిర్దేశం పూర్వకంగా బలోపేతం చేయడానికి కోసం కార్యకర్తల సమావేశం, ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతున్నది. పార్టీ గల్లీ నుంచి ఢిల్లీ వరకు మొత్తం బీజేపీ పార్టీ ప్రతి ఒక్క వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే ఎక్కడి వరకు ఏ పదవులకైనా పోటీ చేయడానికి సిద్ధంగా పార్టీ మేము బలోపేతం తయారు చేసుకోవడానికి కోసం అందరూ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మేము పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తూ మా తంగళ్లపల్లి మండలం నుంచి కార్యకర్తలు అందరూ పెద్ద సంఖ్యలో వచ్చినందుకు వాళ్ళందరికీ నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇంకా ముందు ముందు కూడా మేము పార్టీ బలోపేతం చేయడానికి కోసం ప్రయత్నిస్తున్నామని చెప్పి సభాముఖంగా చెప్పడం జరిగింది. పాత్రికేయులందరికీ ధన్యవాదాలు.